హార్ట్ఫుల్నెస్ dhyanam. మన జీవనమంతా సామాన్యంగా ఆలోచనల మీదే ఆధారపడి ఉంటుంది. హార్ట్ఫుల్నెస్ ధ్యాన ప్రక్రియ ద్వారా మన దృష్టి ఆలోచించడం నుంచి అనుభూతి చెందడానికి మారుతుంది. ధ్యానించడం అనేది కొన్నిసార్లు కష్టం అనిపించినా అది మనందరికీ సహజ సిద్ధంగా వస్తుంది. సున్నితంగా కళ్ళు మూసుకుని రిలాక్స్ అవ్వండి. మీ దృష్టిని లోపలికి మళ్లించి ఒక్క క్షణం మిమ్మల్ని మీరు గమనించుకోండి. మీ హృదయంలో దివ్య ప్రకాశపు మూలం ఇప్పటికే కొలువై ఉందని, అది మిమ్మల్ని లోపల నుంచి ఆకర్షిస్తూ ఉందని సున్నితంగా ఒక ఆలోచన చెయ్యండి. నెమ్మదిగా ఆ అనుభూతిలో విశ్రాంతి పొందండి. మీ దృష్టి ఇతర ఆలోచనలపైకి మరలుతుంటే వాటితో పోరాడకండి, వాటిని పట్టించుకోకండి. వాటిని అలా వదిలి మీ హృదయంలో ఉన్న దివ్య జ్యోతిపై మీరు ధ్యానం చేస్తున్నారని సున్నితంగా గుర్తు చేసుకోండి. ఆ విధంగా అంతర్ముఖులై మరింతగా లోపలికి మీ దృష్టిని నిమగ్నమవనివ్వండి. అదే అనుభూతితో ఇరవై నిమిషాల పాటు గడపండి. మీ కళ్ళు మూసే ఉంచి నెమ్మదిగా ధ్యానం నుండి వెలుపలికి రండి.
మీరు ఇప్పుడే అనుభూతి చెందిన స్థితిని గమనించి దాన్ని ఆస్వాదించండి. దాన్ని మీలో భాగం అవనివ్వండి. ఆ స్థితిని మీతో పాటే ఉంచుకుంటూ నిదానంగా మీ కళ్లను తెరవండి. ఈ విధంగా మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ధ్యానం చేసుకోండి. ధ్యాన సమయాన్ని నిదానంగా ఒక గంట వరకు మీరు పొడిగించవచ్చు. ఈ అంతరంగ యాత్రను మీరు ఆనందిస్తారు.